Thank you, thank you, thank you so much. ఇప్పుడు మాకు చంద రూపకంగా, అంటే మాకు మేము ఎవరి దగ్గరికి అంత పర్టికులర్గా వెళ్ళామండి, మా దగ్గరికి వచ్చి మాకు సపోర్ట్ చేస్తూ మేమున్నామని మమ్మల్ని ముందు నడిపించిన వాళ్ళ వ్యక్తులను ఒకసారి
అది సాధ్యం. సో వీళ్ళు మనకు చందా ఇచ్చినందుకు మరొకసారి హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ చత్రపతి యువసేన తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. వాళ్ళ పేర్లు చదువుతాను, దయచేసి మీరు క్లాప్స్ కొట్టాలి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఉంటుంది, ఏమనుకోకుండా చేతులు నొప్పి అనుకోకుండా కూడా ఒకసారి క్లాప్స్ కొడితే నెక్స్ట్ ఇంకా ఎక్కువ మంది చందా ఇవ్వడానికి, నెక్స్ట్ ఇంకా మేము పెద్ద గణేష్ పెట్టడానికి, నెక్స్ట్ మా సతీష్ అన్న ఇంకా పైకి పోదాం రే, తగ్గదురా తగ్గేదేలే అనడానికి ఛాన్స్ ఉంటుంది. మేము ఎక్కడ తగ్గం, దయచేసి మీరు కూడా ఎక్కడ తగ్గకుండా క్లాస్ కొడితే ఈ చందాదారుల పేర్లు చదువుతున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి. మొట్టమొదటిగా మనకు మట్టిని ఇచ్చింది మనకు గణపతి రాజేష్ గారికి ఒక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా గడ్డి గంగుల రాకేష్ గారు, మనము ప్రకృతి సహజ సిద్ధంగా మట్టి మరియు కలప గడ్డి పెట్టుకొని మనం గణేష్ని తయారు చేశాం. ఇవి మనకు స్పాన్సర్ చేసినందుకు మొట్టమొదటిసారిగా వాళ్ళకి రాకేష్కి గణేష్కి thanks చెప్తున్నాం. అదేవిధంగా మొట్టమొదటిగా మేము పిలవగానే మహా అన్నదానం ప్రసాద దానానికి ముందుకు వచ్చిన మన కమల కిరణం ప్రవీణ్ గారికి హృదయపూర్వకంగా ఒక 100 సార్లు కాదు 1000 సార్లు చెప్పినా మేము తక్కువ అవుతాం. అన్న 46, 2 క్వింటాల, 3 క్వింటాల, 4, 5, 10 మనం తగ్గద్దు, మనం పెడుతూనే ఉందాం. ఈసారి ఏం చేసినామంటే 12:30కి స్టార్ట్ అయితే ఎగ్జాక్ట్లీ 9:30, ఇది నైట్ 9:30 అంటే అర్థం చేసుకోవచ్చు మహా అన్నదాన ప్రసాదం ఎంతసేపు ఎంత వరకు జరిగిందో. దయచేసి ఒకసారి అందరు క్లాప్స్ కొట్టాలి గట్టిగా. నెక్స్ట్ నారాయణ స్వామి సురేష్ సంత్ గారికి మరియు గుజ్జుల కుమార్ గారికి, దేవనంది శ్రీనివాస్ గారికి, అడవెల్లి నవీన్ కుమార్ నవత గారికి, మదర్ తెరిసా చైర్మన్ దంపతులకి, అదేవిధంగా డాక్టర్ శ్రీనివాస్ గారు ప్రిన్సిపల్, వీటికి కూడా ఒక్కసారి గట్టి కొట్టాలి. మీరు ఎంతసేపు గట్టి కొడితేనే అంతసేపు గట్టిగా అవుతారు. అలాగే డాక్టర్ టి వెంకటేశ్వరరావు గారికి, పివిసి వెంకన్న గారికి, మల్కా నవీన్ గారికి, నవీన్ కుమార్ గారికి, డాక్టర్ కిరణ్ కుమార్ గారికి, నారాయణ స్వామి సుమన్ గారికి మరొకసారి మేము చత్రపతి యువసేన తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇంకా గుండా శ్రీధర్ గారికి, బండా బాబురావు గారికి, కె మనోజ్ కుమార్ గారికి, పడాల పవన్ కుమార్ గారికి, వేపూరి సంపత్రావు గారికి, పగడాల గణేష్ గారికి అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా దండు సదయ్య గారికి, భవానీ ఎలక్ట్రికల్స్ భగత్ సింగ్ గారికి, కావేటి రాజగోపాల్ గారికి, బత్తుల రమేష్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, సిఎస్ఓ ఆఫ్ బసంత్ నగర్ కల్లూరి స్నేహిత్ గారికి, పుల్లూరి జయంత్ గారికి మరొకసారి హృదయపూర్వకంగా అందరూ క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలపాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా బండారి రాజిరెడ్డి గారికి, రంగు రమేష్ గారికి, రాజ్ కుమార్ అగర్వాల్ గారికి, మధుసూదన్ తోత్లా గారికి, నర్లా ప్రకాష్ గారికి ఒక్కసారి మీరు హృదయపూర్వకంగా గట్టిగా క్లాప్స్ కొట్టాలని కోరుకున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి. నేనన్నంత గట్టి కూడా మీరు క్లాప్స్ కొట్టట్లేదు, దయచేసి మీరు క్లాప్స్ కొడితే ఇంకా ఎంకరేజింగ్ ఉంటుంది. నర్లా ప్రకాష్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ లోయ గారు, కౌశిక హరి గారు, తన్మయి హాస్పిటల్ గారు, బివి విజయేందర్ గారు సివిల్ ఇంజనీర్, అట్లాగే కె కృష్ణారావు గారికి మరియు బయ్యప్ మనోహర్ రెడ్డి గారికి, కె కొండలరావు గారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఎన్ శ్రీనివాస్ గారు, శ్రీలక్ష్మి గారు, వేముల రామూర్తి గారు, ఎస్ఆర్ఆర్ ఫైర్ వర్క్స్ గారు మరియు మాదాసు సందీప్ గారు, పెద్ది వెంకటేష్ గారు, మౌనిక లక్ష్మీ స్టోర్ గారికి మరియు భూత్పూరి రాజేష్ గారికి, ఆశీష్ ఠాకూర్ గారికి, నుగుల్లా మల్లన్న బాబాయ్ గారికి, మరాఠీ అభిషేక్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా అనిల్ రాగినేడు తమ్ముడు అడగగానే చందా ఇవ్వడం జరిగింది. కోలా శ్రావణరావు గారికి, బెజ్జంకి శ్రావణ్ గారికి, అదేవిధంగా కుమారస్వామి మంగపేట గారికి, ఈగం మనోహర్ బాబాయ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా బండి అనిల్ గారు, బండి అనిల్ పటేల్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సముద్రాల రాజశేఖర్, కొంతం సుజిత్ గారు, కొమరవల్లి కార్తీక్ గారు, ఇది ఒక మిత్ర బృందం అంతా కలిపి మాకు చందా ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు ఫ్రెండ్స్. తూర్పాటి అనిల్ గారికి, గోనె అరుణ్ కుమార్ గారికి, కొమరవెల్లి సాగర్ రావు గారికి, వంశీ గారికి, రంగు నాగనిఖిల్ తమ్ముడు చాలా కష్టపడతాడు, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ మరి ఇంకెక్కడెక్కడెక్కడ వీడియోలు పెడుతుండు. మా చత్రపతి గణేష్ని జిల్లా, రాష్ట్రం, నెక్స్ట్ నేషనల్ వైడ్ కూడా తేవడంలో తమ్ముడు చాలా ముందు కష్టపడతాడు. ఒక్కసారి రంగు నాగనిఖిల్కి మీకు వీలుంటే రంగు నాగనిఖిల్ ఇన్స్టాగ్రామ్ మరియు యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరొకసారి తెలియజేస్తూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఎర్రోజు మోహన్ చార్ గారికి, ఎడెల్లి రంజిత్ గారికి, ఎడెల్లి శంకరన్న గారికి, అనిల్ చెర్రి పటేల్ గారికి, ఎస్సిబి క్రియేషన్స్ రాజశేఖర్ రెడ్డి గారికి, గాంధీనగర్, మరాఠీ చంద్రశేఖర్ గారికి మరియు దండా సతీష్ గారికి, ఎం మహేష్ గారికి, పెంద్రుల నరేష్ గారికి మరొకసారి హార్ట్ఫుల్గా క్లాప్స్ కొట్టి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ధన్యవాదాలు. చందా అంటేనే పైసల రూపకంగా కాదు, అన్నదాన రూపకంగా కానీ, ప్రోగ్రామ్ని ఎంకరేజ్ చేయడంలో కానీ, మరియు మేము పిలవగానే ఎన్నో సాంస్కృతిక కానీ సామాజిక కానీ ప్రోగ్రామ్స్కి చాలా రూపంలో మాకు ఎంకరేజ్ చేస్తూ మాకు ముందండి నడిపించిన ప్రతి ఒక్కరికి చత్రపతి యువసేన నాయకులు మరి కార్యకర్తలు ప్రతి ఒక్కరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించడానికి శివంగారి రాజేష్ గారిని ఆహ్వానిస్తున్నాం.
జై గణేష. అలాగే దీపారాం గారు, శ్రీ బాబా రామ్దేవ్ టెంపుల్ ప్రెసిడెంట్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ అన్న గారు, అలాగే భగత్ సింగ్ గారికి కూడా చత్రపతి యువసేన తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దీపారాం అన్న గారిని అలాగే భగత్ సింగ్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మాకు ఎల్లప్పుడూ మాకు దాదాపు మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు చత్రపతి యువసేన నాయకుల్ని కోరుచున్నాం. అలా కొంతమంది అందులో మాకు ముఖ్యులు ఉన్నారు. మేము ఏదైతే పెద్ద వినాయకుని పెడుతున్నామని చెప్పి అనుకున్నామో అప్పటి నుంచి మాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి జడల సురేంద్ర అన్న గారికి, అలాగే మన నారాయణ స్వామి సంతుబాబాయ్ గారికి, అలాగే మాదాసి సందీప్ గారికి, అలాగే గుజ్జుల కుమారన్న గారికి, అలాగే చంద్రగిరి వంశీరాజన్న గారికి మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళని మేము ఎప్పుడు కూడా బయట వాళ్ళ లెక్క భావించలేదు. మా కుటుంబ సభ్యులుగా ఉంటూ మాతోనే ఉంటూ మమ్మల్ని నిరంతరం ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వీళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజానికి చెప్పాలంటే వీళ్ళకి చెప్పినా కూడా మాకు మేమే చెప్పుకున్నట్టుంది. ఎందుకంటే సురేంద్ర అన్న గారు మాకు దాదాపు 2016 నుంచి ఇప్పటి వరకు మాకు వెన్నుదన్నుగా నిలుస్తూ ఏ కార్యక్రమం అయినా అన్నకి ఎంత ఇబ్బంది అయినా మా వెంబడే ఉంటూ మమ్మల్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. అన్నగారికి ప్రత్యేకమైనటువంటి thanks చెప్తున్నాను అన్న ఈ సందర్భంగా. అలాగే చంద్రగిరి వంశీరాజ్ అన్నను సురభి అవి అయితే, సురేష్ అవి అయితే మాకు వీళ్ళిద్దరూ వాళ్ళని వ్యక్తులైనప్పటికీ మాకు వీళ్ళిద్దరు ఒక శక్తులు. ఎందుకంటే వంశీరాజన్న లేకపోతే మేము చాలా కార్యక్రమాలు ఇక్కడ చేసుకోవడానికి కూడా మాకు ఇబ్బంది కలుగుతుంది. అలాగే మాకు అవి చూడడానికి ఏనుగులా ఉన్నా మాకు కూడా ఒక స్ట్రెంత్ లాంటి వాడే. ప్రతి విషయంలో మాకు ఎప్పుడు ఉంటూ అలానే ఉన్నా అని చెప్పేసి ఎక్కడున్నా కూడా వినాయక చవితికి మా దగ్గరికి వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి సురభి అభి గారికి కూడా ప్రత్యేకమైన, సురేష్ అభి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఒక 2 మినిట్స్. ఇప్పుడు కొంచెం కొందరి స్పెషల్ పర్సన్స్ గురించి ఇంట్రడ్యూస్ చేస్తా. ఇక్కడ మేమంటే ఒక కొన్ని గంటలు ఉన్నాం కానీ 24 గంటలు కష్టపడ్డ మా తమ్ముల బృందం ఒకటి ఉన్నది. దయచేసి ఈ ఒక్క నిమిషం గట్టి కొట్టాలి. వీళ్ళు స్పెషల్ గ్యాంగ్, స్పెషల్ పర్సన్స్, మాకన్నా చిన్న వాళ్ళే. బట్ ఇక్కడ మొత్తం ప్రోగ్రామ్ అక్కడ కర్ర పూజ నుంచి లాస్ట్ ఉద్వాసన పూజ వరకు ఈ ఒక్క గ్యాంగ్ మొత్తం ఎంతసేపు కష్టపడదు నేను చెప్పలేని మాటల పేరు చెప్తా. దయచేసి వాళ్ళందరూ ఒక్కరు ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను. Shivangari Mahesh, captain of this gang. Where is Shivangari Mahesh? ఒక్కసారి స్టేజ్ పైకి రావాలి శివంగారి మహేష్ గారు. అదేవిధంగా శ్రావణ్ బబ్లు, సాగర్, సాగర్ వేముల సాగర్ ఎక్కడున్నా రావాలి. అయ్యగారితో పాటు అనేక పూజల్లో పాల్గొనే ఏకైక వ్యక్తి మా వేముల సాగర్ గారు దయచేసి స్టేజ్ పైకి రావాలి. అదేవిధంగా దేవానంద్ శ్రావణ్ అలియాస్ లడ్డు డిఎస్పి ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాలి. కౌశిక్, కౌశిక్ ఎక్కడున్నా. నెక్స్ట్ అవినాష్, అవినాష్ అలియాస్ బంటి, బంటి ఎక్కడున్నా? అవినాష్, అవినాష్ ఆల్సో ఆరేపు అవినాష్, శివ, సాయి తేజ, గణేష్ మరియు అరుణ్, వీళ్ళందరూ ఉన్నారు చూసారా? దయచేసి ఒక్క నిమిషం క్లాస్ కొట్టాలి. వీళ్ళు కష్టపడ్డంత మేము హాఫ్ కూడా కష్టపడలేదు. ఎందుకంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు వీళ్ళ కష్టమే. వీళ్ళు ముందున్నందుకు నా తమ్ముళ్ళని చెప్పడానికి గర్వంగా సంతోషపడుతున్నాను. ఒక్కసారి క్లాస్ కొట్టాలి. Thank you my dear brothers, love you all. Mother Teresa principal T Srinivas sir గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. సురేంద్ర అన్న గారు కూడా ఒకసారి స్టేజ్ పైకి రావాలి. సురేంద్ర అన్న గారు మరియు సురేష్ అభినయ్ గారు ఈ బృందాన్ని సన్మానించడం జరుగుతుంది. తదనంతరం one and only the captain of the ship Mister Shivangari Rajesh గారు, శివంగారి సతీష్ అన్న గారు స్పీచ్ ఉంటుంది. Mother Teresa principal T Srinivas sir గారిని సన్మానించవలసిందిగా జడల సురేందర్ అన్న గారిని కోరడం జరిగింది.
నా హిందూ బంధువులందరికీ, అక్కలకు, చెల్లెలకు మరియు చత్రపతి యువసేన నాయకులకు, కార్యకర్తలకు, ఎక్కడి నుండో ఇక్కడికి విచ్చేసిన గణేష్ భక్తులకు మా చత్రపతి యువసేన తరపున మరొకసారి స్వాగతం, హృదయపూర్వక సుస్వాగతం. అదేవిధంగా మాకు ఇందరు స్పాన్సర్లలో మెయిన్ స్పాన్సర్ అయిన మీకు పైన కనిపించవచ్చు హార్ట్ బీట్ పిట్ట వెంకటేష్ గారు దయచేసి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. తనని సన్మానించవలసిందిగా మా అధ్యక్షులు శివంగారి సతీష్ గారు మరియు ట్రెజరర్ వంశీకృష్ణ గారు, వంశీరాజ్ గారు మరియు అదేవిధంగా శివంగారి రాజేష్ గారు, బుత్కూరి రాజేష్ గారు, మానుక శ్రీనివాస్ గారు ముందుకు వచ్చి మనకు మెయిన్ స్పాన్సర్ అయిన హార్ట్ బీట్ పిట్ట వెంకటేష్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. ప్రవచనం అంటే ఒక మంచి సూక్తి, మాట అనే అర్థం. ఈ మాట హిందూ సాంప్రదాయంలో మనకు పేరు గుర్తు వచ్చేది ఇద్దరే, చాగంటి గారు మరియు గరికపాటి గారు. మేము పిలవగానే శ్రీనివాస్ సార్ గారు మాకు రెండవ సంవత్సరం గరికపాటి గారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. దయచేసి ఒక్కసారి క్లాప్స్ కొట్టాలి. అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలాగే మాకు ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు ఈ సంవత్సరం మేము ప్రారంభించడానికి చాలా టైట్గా ఉన్నప్పుడు, మాకు ఎలా చేద్దాము అనే సందిగ్ధంలో ఉన్నప్పుడు మాకు సహకరించినటువంటి బూత్కూరు రాజేష్ గారిని, అన్న అద్దు మనం చేద్దాం, ఎట్ చేసి ఎంతైనా పర్లేదు, మనం ఫస్ట్ పెడదాం, తర్వాత ఎలా అయితే అలా అవుద్ది, దేవుణ్ణి మాత్రం మనం తగ్గించుకునే పరిస్థితే లేదు అని చెప్పేసి మాకు మనోధైర్యాన్ని నింపినటువంటి బూత్కూరి రాజేష్ గారిని సన్మానించవలసిందిగా చత్రపతి యువసేన నాయకులు శివంగారి సతీష్ గారిని కోరుచున్నాం. అలాగే బెజ్జంకి సావంచారి గారిని, అలాగే మంగపేట కుమారస్వామి గారిని కూడా, వీరు ముగ్గురు మాకు ఆర్థికంగా ముందుకొచ్చి డబ్బులు ఇచ్చి గణపతి నవరాత్రి ఉత్సవాల్ని జరపడానికి 2 నెలల ముందే మాకు సహకరించినటువంటి వీరి ముగ్గురికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ బూత్కూరు రాజేష్ గారిని శాలువాతో సత్కరించవలసిందిగా చత్రపతి యువసేన అధ్యక్షులు మరియు చిటైన రాజస్వామి గారిని కోరుచున్నాం. అలాగే చంద్రగిరి వంశీరాజు గారిని, సురేష్ అభినయ్ గారిని కూడా రావాల్సిందిగా కోరుచున్నాం.
జాను జాను ఒకసారి పైకి రా.
ఈడ పెట్టు సప్పుడేకా ఫోన్ పెట్టు, ఈడ పెట్టు సప్పుడేకా ఫోన్ పెడితే.
అలాగే శ్రీ రామాంజనేయ ట్రేడర్స్ ప్రొపరేటర్ శివ గణేష్ గారిని సత్కరించవలసిందిగా గూళ్ళ కృష్ణన్న గారిని కోరుచున్నాం. శివ గణేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే గూళ్ళ కృష్ణ అన్న గారిని వచ్చి చాలా కప్పవలసిందిగా కోరుచున్నాం. అలాగే శివగణేష్ గారి వైపు శ్రావిక గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మాకు తమ్ముడు ఎప్పుడు పిలిచినా కూడా ఉంటూ మ్యాన్ వర్క్ కావచ్చు, ట్రాలీ కావచ్చు, ఇంకే పని ఉన్నా కూడా మాకు ఎల్లప్పుడూ మాకు వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి తమ్ముడు దండ సతీష్ వెంకటలక్ష్మి ట్రేడర్స్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వీరిని సత్కరించవలసిందిగా మాటూరి హరీష్ బాబును మరియు కొలిపాక మహేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఎల్లంకి అఖిల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వారిని సన్మానించవలసిందిగా రామగిరి అఖిల్ గారిని మరియు ఆశీష్ ఠాకూర్ని సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
ఏమన్నా ఒకసారి ఇస్తాడు. మన మెసేజ్ మన రిప్లై ఇస్తామా? ఇది వాళ్ళకి పోతలే. ఎట్లా ఇలా సెట్టింగ్లా? ఇప్పుడు వీళ్ళు మెసేజ్ పెట్టారు కదా, మనకి రిప్లై ఎట్లా ఇట్లా ఇలా అయితే అయితలే కదా.
ఇన్స్టానా అది?
యూట్యూబ్.
అలాగే వేద పండితులకి స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడే.
అలాగే మాకు ఇంతకుముందు మేము ఎవరైతే వేదిక మీద ఉంటూ భగవంతుని దగ్గర ఉంటూ భగవంతుని కార్యక్రమాలు మొత్తం చేసినటువంటి మా యువసేన నాయకుల్ని సత్కరించుకోవడం జరిగింది. కాకపోతే వేదిక మీదనే కావచ్చు, కింద కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఏ టైం అయినా కావచ్చు, రాత్రి 2 అయినా 3 అయినా ఒక్కడున్నాడనే ధైర్యంతో మేము వెళ్ళి ప్రశాంతంగా పడుకున్నాం. వారిది లోకల్ కూడా కాదు, పెద్ద కవాల నుంచి రోజు వచ్చి ఉదయం వచ్చిందంటే అసలు ఎక్కడ తింటాడో ఎవరితో ఉంటాడో కూడా ఎవరికీ తెలియదు. వాడే మనుక శ్రీనివాస్. మనుక శ్రీనివాస్ని సత్కరించాల్సిందిగా చిటమైన రాజస్వామి గారిని అలాగే పెంజల రాకేష్ గారిని కోరుచున్నాం.